నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Swift Dzire V X I petrol vehicle sir. ఇది కమర్షియల్ టాక్సీ ప్లేట్ వెహికల్. రెండు వేల ఇరవై మూడు ఎనిమిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల ఇరవై మూడు తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ డెబ్బై తొమ్మిది వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. దా నాలుగిటికి నాలుగు టైర్లు వచ్చేసి దాదాపు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి సార్. స్టెప్ని థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. మామూలు మ్యూజిక్ సిస్టమ్ ఉంది, నార్మల్ ఏసీ ఉంది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది సార్. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. జేకే కంపెనీ టైర్లు ఉన్నాయి సార్. దాదాపు ఇవి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఇవి వేసి కూడా దాదాపు ఒక రెండు వందల కిలోమీటర్లు కూడా తిరగలేదు. కస్టమర్ అయితే మా దగ్గరికే తీసుకొచ్చిండు. టీఎస్ సిక్స్టీన్ వెహికల్ సార్ ఇది. టాక్సీ ప్లేట్ వెహికల్. డెబ్బై తొమ్మిది వేల మూడు వందల పన్నెండు మాత్రమే తిరిగింది. నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి వెహికల్కి అయితే. బండికి సంబంధించింది ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే, మేజర్గా ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. టోటల్ జెన్యూనే ఉంది వెహికల్ అయితే. ఒక బంపర్ మాత్రం అది టూ వీలర్ డ్యామేజ్ అయితే టూ వీలర్ డాష్ ఇస్తే కొత్త బంపర్ అయితే రిప్లేస్ చేసారు. అది కూడా షోరూంలో రిప్లేస్ చేసారంట సార్. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఏవైతే షోరూమ్ నుంచి వచ్చిన సీట్లు ఉన్నాయో అవే ఉన్నాయి. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉంది, డ్యామేజ్ ఏం కాలేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి ఒక్క మైనస్ అంటే ఆ ఒక స్టెప్ని ఒకటే మైనస్ ఉంది సార్. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. కమర్షియల్ ప్లేట్ సార్ ఇది. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా లోన్ కూడా వస్తుంది. మీరు కావాలంటే లోన్ కూడా ఇప్పిస్తా, ఇబ్బంది ఏం లేదు. టోటల్ జెన్యున్ ఉంది వెహికల్ కూడా. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. లోపల డిక్కీలో కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్ని మాత్రం థర్టీ పర్సెంట్ మాత్రమే ఉంది. పెట్రోల్ వెహికల్ సార్. లీటర్కు ఎయిటీన్ టు ట్వంటీ వరకు కూడా మైలేజ్ వస్తుందని చెప్తుండు కస్టమర్ అయితే. పెట్రోల్ వెహికల్ దాదాపు ఈ మధ్యకాలంలో ఇచ్చిన వెహికల్స్ అన్నీ దాదాపు మైలేజ్ కూడా వస్తుంది. కమర్షియల్ ప్లేట్ సార్ ఇది. మీరు ఓన్ ప్లేట్ కావాలంటే కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. దానికి ఒక పదిహేను నుంచి ఇరవై వేల వరకు ఖర్చు కూడా వస్తుంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండి మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఏం డ్యామేజ్ కూడా లేదు. టోటల్ జెన్యున్ ఉంది వెహికల్ అయితే. ఫ్రంట్ పొజిషన్ కూడా సార్ అడ్డం పట్టి ఒరిజినల్. అప్రాన్లు కానీ పిల్లర్లు కానీ ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఏం డ్యామేజ్ కూడా లేదు. టోటల్ జెన్యున్ వెహికలే. బండికి ఏబిఎస్ బ్రేక్ కూడా వస్తుంది. Petrol vehicle sir, commercial taxi plate vehicle ఇది. రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్. డెబ్బై తొమ్మిది వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా లోన్ వస్తుంది సార్. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి eight lakhs twenty five thousand చెప్తున్నాడు సార్. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. టోటల్ అంటే టోటల్ జెన్యూనే ఉంది సార్. బండి అయితే ఎక్కడ మేజర్గా అయితే డ్యామేజ్ లేదు. ఫర్దర్గా ఏం డీటెయిల్ కావాలన్నా ఆ బోర్డు పైన మీ దగ్గర నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి.
Thank you. Customer price వచ్చేసి ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు సార్. బండికి ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. Commercial taxi plate vehicle sir ఇది. రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్, డెబ్బై తొమ్మిది వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. Thank you.